పల్నాడు జిల్లా సత్తెనపల్లి పట్టణంలో శ్రీ కన్నా లక్ష్మీనారాయణ ఇండోర్ ఆడిటోరియం స్టేడియంను రాష్ట్ర రవాణా యువజన మరియు క్రీడా శాఖ మంత్రివర్యులు శ్రీ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి మరియు శాసనసభ్యులు శ్రీ కన్నా లక్ష్మీనారాయణ ప్రారంభించారు. అనంతరం నూతనంగా ప్రారంభించిన కోర్టులో బ్యాడ్మింటన్ ఆడి అందరినీ ఆశ్చర్యపరిచారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వైసీపీ హయాంలో వ్యవస్థలు నాశనమయ్యాయని, అమరావతిలో రెండు వేల ఐదు వందల ఎకరాల్లో అంతర్జాతీయ క్రీడా మైదానాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుందని, అలాగే విజయవాడ, వైజాగ్, తిరుపతిలో స్పోర్ట్స్ అకాడమీ స్పోర్ట్స్ అకాడమీల ఏర్పాటు అభివృద్ధి పనులు జరుగుతున్నాయన్నారు. ఆడుదాం ఆంధ్ర పేరుతో వైసీపీ నాయకులు దోచుకు తిన్నారని మంత్రి రాంప్రసాద్ రెడ్డి ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో వివిధ హోదాల్లో ఉన్న రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ, పట్టణ, మండల, వార్డు, గ్రామ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు సత్తెనపల్లి పట్టణంలో గౌరవ శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు పెద్దలు కన్నా లక్ష్మీనారాయణ గారి ఆహ్వానం మేరకు ఈ క్రీడా ప్రాంగణాన్ని ప్రారంభించడం చాలా సంతోషంగా ఉంది. గత ఐదు సంవత్సరాలు ఏ విధమైన అభివృద్ధి చెందని ఈ క్రీడా ప్రాంగణం చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత మరొక్కసారి దీని రూపురేఖలు మార్చే విధంగా గౌరవ శాసనసభ్యుల యొక్క సహాయ సహకారాలతో రెండు పాయింట్ ఐదు కోట్ల రూపాయల నిధులతో ముందు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఖర్చు పెట్టిన రెండు పాయింట్ ఐదు కోట్లు, ఇది రెండు పాయింట్ ఐదు కోట్లు, టోటల్గా ఐదు కోట్ల రూపాయలతో ఈ క్రీడా ప్రాంగణాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. ముఖ్యంగా ఒకటే చెప్తున్నాం, రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నాలుగవసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత క్రీడల పట్ల ఆయనకున్న అభిమానం అనుకోండి, మక్కువ అనుకోండి, పేద క్రీడాకారుల కోసం నిజంగా ఎవరైతే క్రీడల పట్ల ఆసక్తితో ఉండి ఆర్థికంగా కూడా సంపుష్టిగా లేని వారికి ఈ రాష్ట్రంలో నేనున్నానని చెప్తూ ఈరోజు ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే ఏ రాష్ట్రంలో దక్కని గౌరవం ఈ రాష్ట్రంలో ఉన్న క్రీడాకారులకు దక్కింది. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగ అవకాశాల్లో రెండు పర్సెంట్ రిజర్వేషన్ నుంచి మూడు పర్సెంట్ చేయడం క్రీడా లోకానికే ఒక సంతోషకరమైన పరిణామం. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో పదహారు వేల ఐదు వందల డిఎస్సి పోస్టు రిలీజ్ చేస్తే దాంట్లో క్రీడాకారులకు నాలుగు వందల యాభై పోస్టులు లభించాయంటే కేవలం ఈ రిజర్వేషన్ల వల్లే అని సగర్వంగా మీకు తెలియజేసుకుంటున్నాం. గత ఐదు సంవత్సరాల్లో రాష్ట్రంలో ఎక్కడా క్రీడాభివృద్ధి జరగలేదు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మూడు పర్యాయాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏవైతే కార్యక్రమాలు చేపట్టారో, ఏవైతే ఇన్స్టిట్యూట్స్ ఈ రాష్ట్రంలో తీసుకొచ్చారో అన్నిటినీ సర్వనాశనం చేస్తూ కాలి కింద తొక్కి పారేసి ఎక్కడ ఏ విధమైన అభివృద్ధి చేయకుండా ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా ఐదు సంవత్సరాలు పబ్బం గడిపిన ముఖ్యమంత్రి ఆయనైతే, ముఖ్యమంత్రి అయిన తడువుగా సత్తెనపల్లిలో రెండున్నర కోట్ల రూపాయలతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం ఈరోజు మనం ఇక్కడ ప్రారంభించుకోవడం కూడా మీరందరూ చూస్తూ ఉన్నారు. ఇలాగే రాష్ట్రంలో ఎక్కడన్నా ఏ విధమైన అభివృద్ధి జరిగిందని అడిగితే ప్రతి ఒక్కరి నోటా వచ్చేది ఒకటే మాట, జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఆ రోజు అన్ని వ్యవస్థలు నిర్వీర్యమైపోయాయి. పేద పిల్లలు ఎవరైతే క్రీడాకారులుగా ఉండి ఆర్థిక స్తోమత కూడా లేకుండా తల్లిదండ్రుల యొక్క తల్లి యొక్క తాలిబొట్లు కూడా తాకట్టు పెట్టి వాళ్ళ పిల్లలను క్రీడల పట్ల మమకారంతో వాళ్ళు అక్కడ జరిగే క్రీడలకు పంపిస్తూ ఉంటే ఆడుదాం ఆంధ్ర అనే ఒక కార్యక్రమాన్ని చేపట్టి ఆయన రుబాబు కోసం ఒక వంద పంతొమ్మిది కోట్లను కేవలం నలభై రోజుల్లోనే ఖర్చు పెట్టేసి వైసీపీ ఏజెంట్లకు జేబులు నింపిన ఘనత ఆయనదైతే, ఈరోజు అమరావతి ప్రాంతంలో యాభై వేల ఎకరాల్లో అమరావతి డెవలప్ చేస్తూ ఉంటే అదే తడువుగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఐదు వందల ఎకరాలను కేటాయించడం, ఆ రెండు వేల ఐదు వందల ఎకరాల్లో అంతర్జాతీయ పరిణామం ఏదైతే స్టాండర్డ్స్తో ఈరోజు ఇంటర్నేషనల్ స్టేడియం అక్కడ వస్తుంది.
నన్ను ఆహ్వానించిన పెద్దలు, స్థానిక శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు కన్నా లక్ష్మీనారాయణ గారికి, వేదిక పైన ఉన్న ఆర్డీఓ గారికి, మా డిఎస్డిఓ గారికి, అలాగే ముఖ్యంగా మన కూటమి ప్రభుత్వం యొక్క నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అలాగే ఇక్కడ విచ్చేసిన పాత్రికేయ సోదరులకు, అలాగే చిన్నారులందరికీ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా అలాగే క్రీడా శాఖ ద్వారా నమస్సుమాంజలు. చాలా సంతోషంగా ఉంది. మొట్టమొదటిగా నేను సత్తెనపల్లికి రావడం, గౌరవ శాసనసభ్యులు మా గురువు లాంటి వాళ్ళు, ముందు ఆయన మంత్రిగా ఉన్నప్పుడు నేను ఒక ఇన్ఛార్జిగా, ఒక రాయచోటి ఇన్ఛార్జిగా సార్ దగ్గర పనిచేయడం, ఈరోజు ఆయన దగ్గరికి రావడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నా.
ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని ఇక్కడ సుమారు ఐదు కోట్ల రూపాయలతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం, ముఖ్యంగా ప్రభుత్వం వచ్చిన ఒక్క సంవత్సరంలోనే ఏవైతే పెండింగ్ పనులు ఉన్నాయో మూడవసారి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం, రెండు వేల పంతొమ్మిది తర్వాత మన పెద్దలు చెప్పినట్టు ఇది ఒక అడవిలాగా కావడం, మరొకసారి నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఒక సంవత్సరంలోనే ఈ కార్యక్రమం చేపట్టి ఈరోజు మీ అందరి సమక్షాన ప్రారంభించుకోవడం కూడా మన పట్టణానికి మన నియోజకవర్గానికి కూడా ఒక శుభపరిణామం అని తెలియజేసుకుంటున్నా.
BHARATHA VANITHA T V.